పిల్లలు, ఈరోజు మీకు మీ పాఠ్యాంశానికి సంబంధించిన ఒక మొక్కను యొక్క ప్రత్యేకత గురించి మీకు తెలియజేస్తాను. దీన్ని ఇదిగో చూడండి, ఈ మొక్కను చూశారు కదా, దీన్ని అత్తపత్తి అంటారు, టచ్ మీ not, సిగ్గాకు అంటారు. ఈ ఆకు ప్రత్యేకత ఏంటంటే, ఈ ఆకును ఎవరైనా ముట్టుకున్నా, పశువులు కానీ జంతువులు కానీ కీటకాలు కానీ ముట్టుకున్నా వెంటనే సిగ్గుపడి ముడుచుకొని పోతాయి. చూడండి, ఒక్కసారి ఆకును ముట్టుకుంటాను, ఎలా సిగ్గుపడి ముడుచుకొని పోతుందో చూడండి. ఒరి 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 అదిగో అదిగో చూడు, ఒరి చూసారా? ఎక్కడ ఆకుల్ని ముట్టుకుంటే, ఎవరు ముట్టుకున్నా, జంతువులు ముట్టుకున్నా, మేకలు ముట్టుకున్నా, కోళ్ళు ముట్టుకున్నా, మనుషులు ముట్టుకున్నా, చెయ్యి తగిలినా, ఏం తగిలినా ఒకటి ఇట్లా సిగ్గుపడి ముడుచుకొని పోతాయి. ఇది ఇది ప్రత్యేకత, ఈ మొక్క ప్రత్యేకత. అందుకే దీన్ని టచ్ మీ not అంటారు, అత్తపత్తి అంటారు. చూశారు, ఇప్పుడు అంతా ముడుచుకొని పోయి అక్కడ ఏమీ లేనట్టు, మొక్క లేనట్టు ఉంది. ఇవి తమను తాము కాపాడుకోవటానికి, ఏమన్నా వచ్చినా తినటానికి లేదు ఇక్కడ. ఇంకేం తింటే ఎంత అక్కడ చెట్టే కనపట్టంలే. అంతకుముందు చూశారుగా మీరు. దీని గురించి మీకు ఇప్పుడు సవిస్తరంగా తెలియజేస్తాను. పిల్లలు విన్నారుగా, కోయిల కుహు కుహు రాగాలు మీకు స్వాగతం పలికాయి. కోయిల గానం విన్నారుగా. ఇక మీకు చెప్పినట్లుగా ఈరోజు ఈ అత్తపత్తి టచ్ మీ not అనే మొక్కను గురించి మనం తెలుసుకుందాం. మనకు ఈ సృష్టిలో ఈ భూమి మీద పెద్దవి చిన్నవి లక్షలాది మొక్కలు ఉన్నాయి. వీటిలో దేని ప్రత్యేకత దానిది.
ఈ అత్తపత్తి అనేది ఒక ప్రత్యేకమైన లక్షణం కలిసింది. ఇదేమవుతుందంటే ఈ అత్తపత్తి Touch me not అనే ఈ మొక్క ఆకులకు ఏదైనా తగిలితే లేక ఎవరైనా ఈ మొక్క ఆకులను ముట్టుకుంటే వెంటనే అవి ముడుచుకుపోతాయి. కొంత సమయం గడిచిన తర్వాత మామూలు స్థితికి వస్తాయి. అందుకే దీన్ని సిగ్గాకు అని కూడా అంటారు. అంటే తాగితే సిగ్గుపడి ముడుచుకొని పోతుంటుంది కాబట్టి. దీన్ని ఈ మొక్కని సంస్కృతంలో ఎన్నో ఆయుర్వేద ప్రత్యేకత కలిగిన ఈ Touch me not అనే మొక్కను సంస్కృతంలో నిద్రభంగి అని, లజ్జాకు అని, హిందీలో లాంజ్యోతి, చూయిమయి, శర్మాని అని, తెలుగులో అత్తపత్తి, నిద్రగన్నిక, నీసిగ్గు చితక అని కూడా అంటారు. పాఠశాల మీకు పాఠ్యాంశాల్లో కింది తరగతుల్లోనే ఈ మొక్క పరిచయం చేయబడింది. ఈ అత్తపత్తి మొక్క Touch me not. దీని శాస్త్రీయ నామము మైమోసా ఫ్యూడికా. ఇంది దీని శాస్త్రీయ నామము మైమోసా ఫ్యూడికా అంటారు. లాటిన్లో ఫ్యూడికా అంటే సిగ్గు అని అర్థం. ఎందుకంటే ఈ అత్తపత్తాకు తాగితే వెంటనే లోపలికి ముడుచుకొని పోయి మళ్ళా కొన్ని నిమిషాల తర్వాత మామూలు స్థితికి వస్తాయి. అంటే మన చేత్తో దాకినా, ఏదైనా కీటకం ఆకుల మీద వాలినా, నీటి చుక్కలు పడినా, పెద్దగా గాలి వీచినా, పశువులు జంతువులు ఆకులకు తగిలినా వెంటనే ఆకులన్నీ ముడుచుకుపోయి ఎండిపోయిన మొక్కలాగా కనిపిస్తుంది. ఇది ఒక రకంగా హాని నుండి తమను తాము కాపాడుకునే ఒక రక్షణ పద్ధతి. దీనివల్ల పశువులు జంతువులు దాన్ని తినకుండా వెళ్ళిపోతాయి. చూసారా, సృష్టిలో ప్రతి జీవికి ఇన్ని రకాల రక్షణ సదుపాయాలు. ఇక చివరగా ఆయుర్వేద వైద్యంలో ఈ మొక్క ఆకులు ఎంతో ప్రయోజనాన్ని కలిగి ఉన్నాయి. ఈ ఆకులు మెత్తగా నూరి పుండ్లు గాయాల మీద వేసి కట్టుకడితే తగ్గిపోతాయి. ఇంకా అనేక రకాల చర్మ వ్యాధులకు ఈ మొక్క అమోఘంగా పనిచేస్తుంది. ఇంకా మలబద్ధకం, షుగరు, కొలెస్ట్రాల్ను నియంత్రించడానికి కూడా సహాయపడుతుంటుంది ఈ మొక్కని. అది ఈ మొక్క యొక్క విశేషత. పిల్లలు చూశారుగా ఈ మొక్క యొక్క విశేషాలెన్నో చూశారు, విన్నారు. ఈ మొక్కని మీ పాఠశాలలో గల బొటానికల్ గార్డెన్లో కూడా ఒకటి పెంచే ప్రయత్నం చేయండి. మీ తోటి విద్యార్థులకు కూడా ఈ మొక్క యొక్క విశేషాలు చెప్పి మీ పై తరగతుల్లో ఈ మొక్కను గురించి మరిన్ని విషయాలు తెలుసుకోండి. సెలవా మరి, బాయ్.